akhanda 2 ఎన్నో వివాదాల మధ్య విడుదలైంది. సినిమా విడుదలైన తర్వాత కూడా అనేక విమర్శలు ఈ సినిమాని చుట్టుముట్టాయి. కానీ డీసెంట్ టాక్తో మోస్తరు కలెక్షన్తో సినిమా దూసుకెళ్తుంది. సినిమాని తీసుకున్న బయ్యర్లు ఆల్మోస్ట్ సేఫ్ జోన్లోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇవన్నీ పక్కన పెడితే సినిమాకి టాలీవుడ్ ఇండస్ట్రీ బహిష్కరించిందా, balakrishna ని టాలీవుడ్ ఇండస్ట్రీ అనాథగా వదిలేసిందా అనే మాటలు వినిపిస్తున్నాయి. ఈ సినిమా వివాదం కావచ్చు, ఆ తర్వాత విడుదలైన తర్వాత కావచ్చు, సినిమా గురించి పాజిటివ్గా ఏ ఒక్కరు ట్వీట్ చేయకపోవడం బాధాకరం. ముఖ్యంగా ఇస్వక్ సేన్, సిద్ధు జొన్నలగడ్డ లాంటి వాళ్ళు బాలయ్య కాంపౌండ్ హీరోలనే ముద్ర ఉంది. కనీసం వాళ్ళు కూడా ఒక ట్వీట్ చేసిన పాపాన్ని పోలేదు. అదేవిధంగా ఎన్టీఆర్ పేరు, balakrishna పేరు ఉపయోగించుకొని టీడీపీలో రాజకీయంగా ఎదిగిన వారు, ఎదగాలనుకుంటున్న వారు కూడా సినిమాకి పాజిటివ్గా ఒక ట్వీట్ చేయలేదు. అంటే ఒక రకంగా చూసుకుంటే akhanda 2 విషయంలో balakrishna గారు అనాథగానే మిగిలారనే అభిప్రాయం మెజార్టీ వినిపిస్తుంది. ఆయనకి వరుసగా హిట్లు రావడం కూడా దీనికి ఒక కారణమా అనే మాటలు కూడా లేకపోలేదు. balakrishna మొండితనంతో ముందుకు వెళ్ళే మనిషి కాబట్టి ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, ఎన్ని అవమానాలు ఎదురైనా వాటన్నిటిని బద్దలు కొట్టుకొని ఆయన విజయకేతనం ఎగరేస్తారంటూ ఆయన ఫ్యాన్స్ చెప్పుకుంటున్నారు. ఇవి చెప్పుకోవడానికి బాగానే ఉంటాయి, కానీ ఒక సినిమా విడుదలైనప్పుడు ఇండస్ట్రీ కలిసికట్టుగా వచ్చి దానికి మద్దతు ఇస్తే ఆ సినిమా యొక్క క్రేజ్ అనేది హై లెవెల్లో ఉంటుంది. akhanda 2 విషయంలో తెర వెనక కొంతమంది తమ సపోర్టు ఇచ్చారు, కానీ తెర ముందుకు వచ్చి ఏ ఒక్కరు మద్దతు పలకపోవటం అనేది బాధాకరం.